To S S C Media One channel.
Shivasai కుటుంబ సభ్యులందరికీ నమస్కారము. ఈరోజు అనగా మూడు ఏడు రెండు వేల ఇరవై నాలుగు బుధవారం రోజున మన కంపెనీ యొక్క మంచిర్యాల బ్రాంచ్ నందు ఎండి సార్ ఆదేశాల మేరకు మంచిర్యాలలో రివ్యూ మీటింగ్ డైరెక్టర్ శ్రీమతి శ్రీ నాగుల కమలా మేడం గారు మరియు డైరెక్ట్ జూనియర్ డైరెక్టర్ శ్రీమతి శ్రీ చిర్ర శ్రీలక్ష్మి మేడం గారి ఆధ్వర్యంలో నిర్వహించడం జరిగింది.
ఉండాలని చూసి కదిలిస్తే ప్రతి ఒక్కరి దగ్గర ఉంటుంది, కమలా మేడం కూడా ఉంటుంది. కానీ అవి అక్కడే ఆగిపోవద్దు. మనం ఒకరికొకరికి సహాయం, హెల్ప్ఫుల్ ఉండాలి. మహిళా శక్తి అంటే అదే. ఒకరికొకరికి ఒకే కుటుంబం అన్నప్పుడు ఒకే కుటుంబం లాగా మనము బాధలలో సంతోషంలో తోడు ఉండకపోయినా సరే, కానీ బాధలలో మాత్రం ఖచ్చితంగా తోడు ఉండాలి. మన వాళ్ళని ఎవరైనా ఏమైనా అన్నారు అంటే శివంగి లాగా మనం తయారై మన వాళ్ళను రక్షించుకోవాల్సిన అవసరం. she team అని చెప్పి చూసినావా, ఆ చెప్తా ఉంటారు. అట్లా మనం అందరం కలిసి ఉండాలి. ప్రతి ఒక్కరికి ఉంటాయి బాధలు. ఆ బాధలు మర్చిపోయి
ఓకే మేడం, నా పేరు శ్రీలక్ష్మి. నేను ఆల్రెడీ డ్వాక్రా గ్రూప్లో ఆల్రెడీ నేను వర్క్ చేశాను. వర్క్ చేసి ఒక మూడు సంవత్సరాలు నేను ఖాళీగా ఉన్నాను. ఖాళీగా ఉన్న తర్వాత నాకు శివసాయి కంపెనీ పరిచయం చేసింది రజితా మేడం గారు. రజితా మేడం పరిచయం చేశారు. పరిచయం చేసిన తర్వాత నేను జాయిన్ అయ్యాను. నాకు ఎందుకంటే సబ్జెక్ట్ ఆల్రెడీ తెలుసు, నేను ఐకేపీలో వర్క్ చేశాను కాబట్టి నాకు అవగాహన ఉంది. ఆ తర్వాత అప్పటి వరకు అసలు దాదాపు మంచిర్యాలలో తెలియదు. నేను వచ్చిన తర్వాత, వింటున్నారా?
వింటున్నాం.
వచ్చిన తర్వాత నేను హార్డ్ వర్క్ చేయడం స్టార్ట్ చేశాను. ఇక మనం ఐకేపీలో అనుభవం ఉంది కాబట్టి నేను చాలామంది విఎస్లు పెట్టడము, ఎంఎస్లు పెట్టడము అట్లా స్టార్ట్ చేసిన తర్వాత అప్పుడు మంచిర్యాల దాదాపు తెలిసింది. అప్పుడు మాకు మంచిర్యాలలో కూడా బ్రాంచ్ రావడం జరిగింది అప్పుడే మంచిర్యాలలో. ఇప్పుడు మీరు ఎట్లా బెల్లంపల్లి నుంచి వచ్చారో మీ హార్డ్ వర్క్ చూపిస్తే మీ ద్వారా అక్కడ ఒక బ్రాంచ్ స్టార్ట్ అయింది అక్కడ. అట్లా మా ఇక్కడ ఎంప్లాయీస్ చేయడము, హార్డ్ వర్క్ చేయడము, కంపెనీ నాది అనుకొని నేను ముందుకెళ్ళి వర్క్ హార్డ్ వర్క్ చేశాను. అట్లా చేయడం వల్ల నాకేంటంటే మన గౌరవనీయులైన ఎండి సార్ గారు, అలాగే గౌరవనీయులైన మా మన కమలా మేడం గారు నాకు డిస్టిక్ సూపర్వైజర్గా ప్రమోషన్ ఇచ్చారు. ప్రమోషన్ ఇచ్చిన తర్వాత నేను ఇంకా అక్కడితో ఆగలేదు. ప్రమోషన్ వచ్చింది, శాలరీ తీసుకుంటున్నాను. ఎందుకంటే ఇంట్లోనే నేను త్రీ ఇయర్స్ ఏదైనా వర్క్ ఉంటే బాగుందని, ఇంట్లో వర్క్ చేసేది ఉంటే బాగుందని అనుకుంటూ చూసుకున్నా. మంచి అవకాశం.
నమస్కారం అండి శివసాయి ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ. నా పేరు బండారు సరిత. నేను గోరకం బ్రాంచ్ లో ఆర్ఎస్లో వర్క్ చేస్తున్నాను. ఆర్ఎస్ అంటే రీజనల్ సూపర్వైజర్ మేడం. ఒక విఎస్ నుంచి ఆర్ఎస్కి రావడానికి ఐదు సంవత్సరాలు గ్యాప్ పడింది. నేను ఎవరి ద్వారా వచ్చిందంటే మన సీనియర్ డైరెక్టర్ కమల మేడం మీకు సబ్జెక్ట్ ఎక్స్ప్లెయిన్ చేశారు కదా, ఆ మేడమే one of the first director madam మన కంపెనీలో. యాక్చువల్లీ నేను తను చాలా సంవత్సరాల నుంచి ఫ్రెండ్స్, కొలీగ్స్.
Good morning to Shivasai family members. నా పేరు జీల లావణ్య. నేను మంచిర్యాల బ్రాంచ్లో మేనేజర్గా వర్క్ చేస్తున్నాను. ఆ, నేను ఫస్ట్ శివసాయిలోకి నన్ను పరిచయం చేసిన వాళ్ళు ఆ, నాగవేణి ఇందిరా మేడం, తను మా పిన్ని. సో మా పిన్ని ద్వారా నేను శివసాయి ఫ్యామిలీలోకి వచ్చిన. ఆ, వచ్చిన తర్వాత ఒక విఎస్గా గ్రూప్ చేసిన, విఎస్గా జాయిన్ అయినా. ఫస్ట్ విఎస్గా జాయిన్ అయిన తర్వాత ఒక గ్రూప్ చేసిన. గ్రూప్ చేసిన తర్వాత ఇట్లా మనకు అప్పుడు బ్రాంచ్ ఓపెన్ అయింది సూర్యనగర్.
Good morning to all Shivasai family members. ముందుగా వచ్చిన ప్రతి ఒక్క మెంబర్స్కి thank you. Review meeting visited అయినందుకు సత్య మేడం గారు thank you madam, thank you. Sujatha madam specially thank you. మాకు యోగా క్లాసెస్ చెప్పడానికి మరీ వచ్చింది కదా అంత దూరం నుండి. ఓకే మేడమ్స్, నేను last year exact one year అవుతాను మేడం శివసాయిలో వర్క్ చేయబట్టి. నేను నాగవేణి ఇందిరా మేడం ద్వారా ఈ శివసాయిలోకి పరిచయం అయ్యాను మేడం. తర్వాత మేడం అన్నారు అకౌంటెంట్గా ఛాన్స్ ఉంది చేస్తారా అంటే శ్రీలక్ష్మి మేడంతో నన్ను కమలా మేడం గారు మాట్లాడి ఈ అకౌంటెంట్గా జాయిన్ కావడం జరిగింది మేడం. ఆ తర్వాత వర్క్ చేస్తూ చేస్తూ ఉండగా పిఆర్ఓగా పిఆర్ఓగా ప్రమోషన్ ఇవ్వడం జరిగింది మేడం. ఇందులో వర్క్ చేస్తున్నందుకు నాకు చాలా ఆనందంగా ఉంది మేడం. ఎందుకంటే ఈ శాలరీ ఇట్లా వస్తున్నాయి, ఇట్లా వెళ్తున్నాయి.
శివసాయి ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ గుడ్ ఆఫ్టర్నూన్. మరియు శ్రీలక్ష్మి మేడం గారికి ప్లస్ మన సరిత మేడం గారికి, అందరికీ, ఇక్కడ ఉన్న పెద్దవాళ్ళందరికీ కూడా గుడ్ ఆఫ్టర్నూన్. మళ్ళీ మా సీనియర్ లలిత మేడం, ఫస్ట్ నేను జాయిన్ వెళ్ళడానికి కారణం అంటే ఫస్ట్ వెళ్ళిందే తనని, అప్రోచ్ అయిందే తనని. తనకి కూడా thank you first. And నన్ను అప్రోచ్.
సో విన్నారు కదా అండి, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే like, share, comment and do subscribe and click the bell icon. Thank you S S C Media One channel.